హాయ్ అండి, welcome to our channel. మీరెంత ఎలా ఉన్నారు? అనేది చాలా బాగున్నానండి. ఈ వీడియో చాలా రోజుల ముందుదనమాట. వీడియోస్ అన్నీ లేట్ అయిపోతున్నాయండి. ఈ మధ్య అప్లోడ్ చేయడానికి అవ్వట్లేదు, హెల్త్ బాగోక. తర్వాత మేమైతే క్యాంప్ వెళ్ళాము. క్యాంప్ నుంచి వచ్చాక చాలా లేట్ అయిపోయిందనమాట. ఒక కేకిళ్ళు వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే ఇది ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్ళామన్నమాట. మా క్యాంప్కి వెళ్ళక ముందు మా వారు, నేను, పిల్లలు కలిసి వెళ్ళాము. ఏంటంటే చాలా రోజులు అయిపోతుంది, సరదాగా వెళ్దామని చెప్పేసి అలా సరదాగా వెళ్ళామన్నమాట సండే రోజు. ఇక్కడ ఏంటంటే కుండ బిర్యానీ తీసుకుందామని చూస్తున్నాము. మా వారేమో నాన్ వెజ్ తినరు అనమాట. సండే అయితే నాన్ వెజ్ తినరు. తనేమో ఇడ్లీ తెచ్చుకున్నారు. సరే అని చెప్పేసి టేస్ట్ చూద్దామని చిన్న టేస్ట్కి అయితే తీసుకొని తినేసాను. తర్వాత ఏమో మా కుండ బిర్యానీ వస్తుంది, బిర్యానీ అయితే తీసుకొని తినేస్తున్నాను అనమాట. హెల్త్ ఒకటి బాగోట్లేదు. వీడియోస్ అప్లోడ్ చేద్దామన్నా అస్సలు, ఎడిట్ చేద్దామన్నా అస్సలు ఓపిక ఉండట్లేదు అనమాట. అందుకని బోల్డ్ వీడియోలు అయితే ఉండిపోయాయండి. మా క్యాంప్ వీడియోలు అయితే అలా ఉండిపోయి ఫోన్ అయితే స్టక్ అయిపోతుంది అనమాట, వీడియోస్ ఎక్కువైపోయి. ఇక్కడ ఏంటంటే నలుగురు బ్లాక్ వేసుకున్నామండి డ్రెస్సెస్. మా పాప ఏమో కబాబ్ చికెన్ తింటుందనమాట. కుండ బిర్యానీ తినేసాక నన్ను తినమంటే నాకు హెవీ అయిపోయింది, ఇంకా వద్దు అని చెప్పేసి చెప్తున్నాను. ఇంక వీడేమో సోడా తాగిస్తున్నాడు. ఇంకా ఒక్కొక్కరికి ఎవరికి ఏం నచ్చింది అది అలాగనమాట. మాట్లాడుతున్నాను కానీ వాయిస్ రికార్డ్ చేస్తాను కానీ అస్సలు ఎక్కువ తగ్గట్లేదు. కట్ చేస్తాను, మళ్ళీ అలా ఎక్కువైపోతున్నాయి అనమాట. ఇంకెందుకని చెప్పేసి అలా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే పాన్ తింటానన్నారు మా వారికి. పాన్ అంటే చాలా ఇష్టం, స్వీట్ పాన్ చేస్తున్నారనమాట. అయితే అదైతే చిన్న వీడియో అయితే తీసానండి. ఆటో అయితే బుక్ చేసాము, ఆటో వచ్చింది. ఇట్లా కంగారు కంగారు అనమాట. ఇతనేమో లేట్గా చేసాడు, చాలా లేట్ అయిపోయింది స్వీట్ పాన్ చేయడం. అలా అయితే మా వారితో ఫుల్ ఎంజాయ్ అయితే చేసామన్నమాట. ఎంజాయ్ చేస్తూనే ఉంటాం, బయటకు అలా తిరుగుతూనే ఉంటాము. కానీ కొత్త కొత్తగానే అనిపిస్తుంది అనమాట. ఎన్నిసార్లు బయటకు వెళ్ళినా కూడాను సరదాగా అనిపిస్తుంది. నలుగురం కలిసి సరదా. దానికి తోడు పాపకి ఎగ్జామ్స్ ఒకటి ఉన్నాయి, ఆ టెన్షన్ నుంచి కూడా కొద్దిగా ఇది అవుతుంది కదా అని చెప్పేసి అలా బయటకైతే తిరుగుతున్నాము. Thank you for watching అండి. వీడియో
లైక్ చేయండి, షేర్ చేయండి.